తిప్పేస్వామన్న గారికి మరియు మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ రాజన్న గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, అలాగే బీజేపీ పార్టీ నాయకులకు, అలాగే మా జన సైనికులకు, జనసేన నాయకులకు, అలాగే జనసేన వీర మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనకి అక్టోబర్ రెండు శ్రీ జనసేనాని అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇంతకుముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ప్రతి పుట్టినరోజుకు బ్లడ్ బ్యాంక్ అను బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడము, ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి రక్తం ఇచ్చి ఎన్నో ప్రాణాలు కాపాడాల్సిన సందర్భం. సో అందుకనే ఒక మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే అప్పుడైనా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అప్పుడైనా మనము రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఎంతో మందికి రక్తదానం చేయడం జరిగింది. సో ఈ శుభ సందర్భంలో మనకి రాజకీయంగా చూసుకుంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మా అధినాయకుడికి ఇది మొదటి పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు మరీ ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాజకీయంగా చూస్తే రాష్ట్రంలో ఎలాంటి పాలన జరిగిందో ఐదేళ్లు మీ అందరూ చూశారు. కనీసము మన రాష్ట్రము మన దేశం అని ఎన్నోసార్లు అనుకుంటుంటాము. కానీ గత ప్రభుత్వం పంచాయతీలో కానీ మేజర్ పంచాయతీలో కానీ ఒక జెండా కార్యక్రమం చేయాలంటే గిన వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం అది. అదే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక చిన్న పంచాయతీకి పదివేలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ఇచ్చి స్వతంత్రంగా మనకి ఇండిపెండెన్స్ డే కానీ దానికి ఘనంగా చేయమని చెప్పేసి భావితరాలకి ఇప్పటి నుంచే మెసేజ్ ఇచ్చినటువంటి పెద్ద నాయకుడు మా జనసేన నాయకుడు. అంతేకాకుండా ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ కానీ, అడవి శాఖ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఈ మినిస్టర్లో ఎప్పుడే కానీ ఎటువంటి ఇంతకు ముందున్న ప్రభుత్వము దాని గురించి అసలు చర్చించే విషయమే కాదు. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి కానీ, గ్రామీణ గురించి కానీ సర్పంచులకి వాల్యూ లేకుండా చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మా అధినాయకుడు ఆ శాఖను తీసుకున్నప్పటి నుంచి సర్పంచుల నిధులతో సహా గ్రామాల అభివృద్ధికి కృషి చేసినటువంటి మొట్టమొదటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కృష్ణార్జున్లాగా ముందుకెళ్తుంటే, అలాగే మన నియోజకవర్గంలో పెద్దలు తిప్పేస్వామన్న గారు, ఎమ్మెల్యే రాజు గారు కూడా అదే విధంగా ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసే విషయంలో చాలా ముందరికి చాలా అద్భుతంగా ముందరికి వెళ్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఒక చిన్న రెండు రెండు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. గత సంవత్సరాల నుంచి మడకశిర బస్ స్టాండ్ లో ఒక ట్రాన్స్ఫారం ఉండేది, రోడ్డు మధ్యలో ఉండేది. ఎన్ని రాళ్ళు వచ్చినా, లారీలు వచ్చినా, బస్సులు వచ్చినా కూడా ఎంతో మంది చెప్పినా కూడా దాన్ని అక్కడి నుంచి తీసి పక్క పెట్టే కాలే.
వైసీపీ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో కానీ. కానీ అన్నయ్య ఎమ్మెల్యే అయిన మరుసటి రోజే ట్రాన్స్ఫారం తీసి పక్కన పెట్టారు. ఎంతమంది ఇబ్బంది పడ్డారో దాని గురించి ఒకసారైనా ఆలోచించారా మీరు? లేదు. అందుకనే నేను చెప్పాను, చిన్న చిన్న ఉదాహరణలు ఎస్సీ హాస్టల్ కానీ బీసీ హాస్టల్ కానీ అన్ని సందర్శించి ఇద్దరు వెళ్ళి సందర్శించి అక్కడ స్థితిగతులు ఏమో తెలుసుకొని పిల్లల్ని ఎక్కువ ఎందుకు అన్ని హాస్టల్ సందర్శించారంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ రోజు పిల్లలే రేపు భవిష్యత్తు మనకి పౌరులు అనమాట. వాళ్ళని ఇక్కడి నుంచి చక్కదిద్దితేనే రేపొద్దున రాష్ట్రం కానీ నియోజకవర్గం కానీ భారతదేశం కానీ ఆ పౌరుల్ని ఇప్పటి నుంచే మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో గుండుమల తిప్పేస్వామి గారు అలాగే ఎంఎస్ రాజన్న గారు ప్రతి ఒక్క హాస్టల్ని, బీసీ హాస్టల్ని కానీ ఎస్సీ హాస్టల్ని కానీ సందర్శించి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని ప్రతి ఒక్కటి గమనించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈ రోజు నిన్న ఎమ్మెల్యే అయిన మరుసటి రోజు నుంచి ఆయన ప్రారంభించారు. సో అందుకని ఇంత స్పీడ్ గా మన మడకశిర నియోజకవర్గంలో కానీ ఇంతకుముందు ఎమ్మెల్యేలు కానీ ఎవరు ఎవరు మన డెవలప్మెంట్ గురించి కానీ మన బీసీ ఎస్సీ హాస్టల్ గురించి కానీ మున్సిపాలిటీ గురించి ఎవరు అంత ముందరగా తీసుకెళ్ళారు. కానీ ప్రభుత్వం వచ్చి రెండేళ్ల సమయంలోనే మున్సిపాలిటీ రెడీ అవుతుంది, హాస్టల్స్ అన్ని రెడీ అవుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కరెంటు సమస్యలన్నీ రెడీ అవుతున్నాయి. ఇంత ఘనంగా ఒక కృష్ణార్జున్ లాగా తిప్పేస్వామి గారు ఎంఎస్ రాజు గారు ఇంత ఘనంగా పనిచేయడము మన నియోజకవర్గం అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలే అలాగే ఈ రోజు మా జన సైనికులందరూ కలిసి మా అధినేత అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఘనంగా జరిపినందుకు అక్కడ రక్తదానం ఇచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి కూటమి ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నా, ఇక్కడికి వచ్చిన ప్రజలు కానీ యువకులు కానీ రైతులు కానీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వము ఏ ఐదేళ్లే కాదు, కనీసం అంటే దశాబ్దం పాటు అంటే పది పదహైదు సంవత్సరాలు ఇలాగే ఉండాలి. గాడి తప్పిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఈ ప్రభుత్వం కనీసం పదహైదు సంవత్సరాలు ఇలాగే వర్ధిల్లాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.